బోధన్ పట్టణంలోని రైతుల ఆధ్వర్యంలో కార్తీక మాసం పురస్కరించుకుని శుక్రవారం రోజున పట్టణ శివారు ప్రాంతంలో గల బెల్లాల్ చెరువు కట్టపై ఉన్న పాప నాగమ్మ ఆలయం వద్దప్రత్యేక పూజలు నిర్వహించారు. పసుపు వాగు ప్రాంతంలో గల పాపం నాగమ్మ స్వాగత తోరణం వద్ద నుండి మహిళలు తలపై బోనాలు ఎత్తుకుని నృత్యాలు చేస్తూ ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి బోనం నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా పాపనాగమ్మ వద్ద బోనాలు తీయడం జరిగింది. అందుకే మా పాడి పంటలు మంచిగా ఉండాలని మేమందరం రైతులందరం కలిసి చేయడం జరిగింది. అట్లనే భోజనాలు కూడా పెట్టడం జరిగింది ఇక్కడ బెల్లాల లాల్మాడు తరప.
ఎంతమంది పాలు?
రైతులు బెల్లాల లాల్మాడు తరప మొత్తం పాల్గొన్నారు. అందరం కలిసి తీసాం కడలు.
బోధన్ తాలూకా మేము గల్లీ దాకస్పేట్ బెల్ల తరప లాల్ మామిడి తరప మేము ఖుషిగా మంచిగా పాడి పంట మంచిగా ఉండాలని దేవుడికి మొక్కి అక్కడ కమాన్ కట్టి ఇక్కడ దేవుడి కాడ ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో చేసుకుంటాం. అంత మాకు సంతోషం ఉన్నది. ఇంకా సంతోషం ఉంటుందని ఎప్పటి సంది ఉన్నదో మాకే తెలియదు.
తాతల నాటి నుంచి ఉంది.
తాతల
మన యువకులు ఎవరైనా మాట్లాడు.